వైజాగ్ స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిచేలా ఢిల్లీలో జరగనున్న ఉక్కు మంత్రిత్వ సమావేశంలోని నిర్ణయం తీసుకోవాలని స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు జె అయోధ్యరాం డిమాండ్ చేశారు. విశాఖలోని సిఐటియు జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యూనియన్ ప్రధాన కార్యదర్శి యు రామస్వామి తోటి కలిసి ఆయన మాట్లాడారు. స్టీల్ ప్లాంట్ లో ఉత్పత్తి తగ్గించి ప్లాంట్ ను దెబ్బతీయాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్నారు. కర్మాగారంలో మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉండగా ఒకటి మాత్రమే పనిచేసేలా చేయాలని కేంద్రంలోని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. ఇది అత్యంత ప్రమాదకరమని అన్నారు. దీనిని గుర్తించి రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తెచ్చి పూర్తి సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్ నడిచేలా చూడాలని విజ్ఞప్తి చేశారు.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ ఉద్యమానికి రాష్ట్ర ప్రజలంతా కూడా మద్దతు ఇచ్చున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్టీల్ ప్లాంట్లో మూడు ఫర్నెస్లు ఉంటాయి. ఒక్కొక్కటి పాతిక లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. దానిలో రెండింటిని మూసేయాలని చెప్పేసి నిన్న యాజమాన్యం నిర్ణయం చేసింది. రెండు మూసేసి ఒకే ఫర్నెస్తో పాతిక లక్షల టన్నులు తీసుకొస్తే ఏ విధంగా లాభాలు వస్తాయని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. రెండు మాసాల క్రితం కేంద్ర భారీ పరిశ్రమలు స్టీల్ మంత్రిత్వ శాఖ నుంచి హెచ్డి కుమారస్వామి గారు వచ్చి నలభై ఐదు రోజుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మేము ప్రకటన చేస్తాం, దీన్ని ఇది జాతీయ సొత్తు, దీనికి ఏమి కాదని చెప్పేసి చెప్పి వెళ్ళారు. వెళ్ళి రెండు మాసాలు అయింది. ఆయన వచ్చినప్పుడు యాభై లక్షల టన్నుల కెపాసిటీ నడుస్తూ ఉంటే ఇప్పుడు దాన్ని పాతిక లక్షల టన్నులకి దిగజారు చేశారు. ఇది కుట్ర, కావాలని చేస్తూ ఉన్నారా? రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, కేంద్రంలో అదే ప్రభుత్వం బటాబట్టి మెజారిటీతో వచ్చింది. వచ్చిన తర్వాత సరే స్టీల్ ప్లాంట్కి న్యాయం జరుగుద్ది అనుకుంటే రోజు రోజుకి కూడా దిగజారుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పదో తారీఖున స్టీల్ మంత్రి గారి ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి సమావేశం జరగబోతా ఉంది ఢిల్లీలో. ఈ సమావేశంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సేల్లో కలుపుతూ నిర్ణయం చేయాలని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే స్టీల్ ప్లాంట్కి పూర్తి స్థాయి రా మెటీరియల్స్ అన్నీ కూడా ప్రభుత్వం దగ్గరే ఉన్నాయి. ఐరన్ ఓరు, కోలు, రైల్వే రేకులు ఈ మూడు కూడా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తూ ఉన్నాయి. ఈ మూడు ఇచ్చినట్టయితే సంవత్సరానికి డెబ్బై ఐదు లక్షల టన్నులు నిరాటంకంగా ఉత్పత్తి చేసే శక్తి మా దగ్గర ఉంది. అటువంటి టెక్నాలజీ ఉంది. తక్కువ రేటుకి ప్రజలకి స్టీల్ ఇచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కాదని చెప్పేసి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి తగ్గించడం ద్వారా విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ మార్కెట్లో ఒక టన్నుకు పదివేల రూపాయలు ఈ మధ్య బ్లాక్లు అమ్ముకుంటూ ఉన్నారు. ఇది ప్రజల లాభమా? ప్రజల నష్టం కాదా?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో వస్తే ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా యాభై నాలుగు వేల మూడు వందల ఎనభై కోట్లు పన్నులు కట్టింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఒక విధంగా పన్నులు వస్తూ ఉంటాయి, రెండో పక్క లక్ష మంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఆధారపడి చేస్తున్న ఈ కంపెనీని నిట్ట నీళ్ళలో చంపాలనుకుంటా ఉన్నారా? ఇంత జరుగుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వెంటనే కలగజేసుకుని కేంద్రంతో మాట్లాడి పూర్తి స్థాయి ఉత్పత్తి తీసుకురావడం కోసం ఫర్నస్లు మూసేయకుండా ప్రైవేటీకరణ ఆపే దిశగా సొంత గనులు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ పదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా రాస్తారోకోలు చేయడం కోసం ఇప్పటికీ మేము అనేక ప్రజా సంఘాలతో, ట్రేడ్ యూనియన్లతో, అనేక స్వచ్ఛంద సంఘాలతో, ఎన్జిఓలతో, ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడున్నాం. పదో తారీఖు ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరగబోతా ఉన్నాయి. విశాఖ ఉక్కు ఎంతోమంది మహానుభావుల పోరాటాలతో కొట్లాడి తెచ్చుకున్న కర్మాగారం ఇది. దీన్ని ప్రైవేటీకరణ చేస్తామంటే చూస్తూ సమస్య లేదని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉత్తరాంధ్రకి జీవనాడిగా ఉన్న ఈ కర్మాగారాన్ని బతికించాలని చెప్పేసి, ఇది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత అని చెప్పేసి దీని మీద గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కలగ చేసుకుని కేంద్రంతో మాట్లాడి.
నుంచి కూడా ఏదో విధంగా ఆటంకాలన్నా సృష్టిస్తూ ఉంది. ఉత్పత్తిని తగ్గించి నష్టాలు పాలు చేసే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. రా మెటీరియల్ లేదని చెప్పి ఒక కారణం చేత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తిని తగ్గించాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ నిర్ణయించిన విషయం అని తెలుసు. రేపు పదమూడవ తారీఖు నుంచే సింగిల్ ఫర్నెస్ ఆపరేషన్, అంటే మూడు ఫర్నెస్లు ఉంటే ఒక్క ఫర్నెస్ని ఆపరేట్ చేయాలని చెప్పేసి యాజమాన్యం నిర్ణయించింది. అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు సిద్ధంగా ఉన్నారు పనిచేయడం కోసం, యంత్రాలు సిద్ధంగా ఉన్నాయి. కేవలం రా మెటీరియల్ లేకుండా చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పీక నొలవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం నిర్ణయించడం అన్నది దుర్మార్గమైన విషయం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి raw material coal, iron ore కావాలి. ఎన్ఎండిసి దగ్గర కోల్ కావాల్సినంత ఉంది. మాకు గతంలో కోల్ ఇస్తామని చెప్పి హామీ కూడా ఇచ్చారు. అలాగే కోల్ అన్నది సెయిల్ దగ్గర చాలా ఉంది. కాబట్టి ఈ రెండు ప్రభుత్వ సంస్థలే, ప్రభుత్వ సంస్థల దగ్గర నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపడం కోసం ఐరన్ ఓర్ కానీ బొగ్గు కానీ సరఫరా చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఆ విధంగా సరఫరా చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యం నడిస్తే లాభాల బాట పట్టే అవకాశం అనేది ఉంది. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రా మెటీరియల్ సరఫరా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వచ్చే నెల ఈ నెల పదో తారీఖున ఏదైతే సమావేశం జరుగుతుందో ఢిల్లీలో స్టీల్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏం చేయాలనే ఉద్దేశం మీద సమావేశం జరుగుతుందో ఆ సమావేశంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శైలి విలీనం చేసే విధంగాను, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిపే విధంగాను కృషి చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నది కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. మేము అడుగుతున్నది కేవలం మాకు కావాల్సిన రా మెటీరియల్ ఇవ్వండి, లేదా వర్కింగ్ క్యాపిటల్ కేటాయించండి, లేదంటే కనీసం బ్యాంకుల దగ్గర నుంచి అప్పు తెచ్చుకునేందుకు ఎల్ఓసి లెటర్ ఆఫ్ కంఫర్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అది కనుక ఇచ్చినట్టయితే బ్యాంకులు అప్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. కనీసం ఆ సహాయం అని చెప్పి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి విశాఖపట్నమే కాదు, రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా అత్యధిక మెజార్టీతో ఈ కూటమిని గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ ఎన్నికల ప్రచారంలో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షిస్తామని చెప్పేసి హామీ ఇచ్చున్నారు. కాబట్టి ఆ హామీ మేరకు కేంద్ర ప్రభుత్వం మీద తక్షణమే ఒత్తిడి తీసుకురావాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిపించేందుకు, సెయిల్లో విలీనం చేసేందుకు కృషి చేయాలి. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ గారు స్టీల్ సహాయ మంత్రిగా ఉన్నారు.